బృహద్గీతని రచించడం, అందులో మీరు ఎంత చక్కటి సారాంశాన్ని, ఎంత చక్కటి విషయాల్ని వివరించారు, పొందుపరిచారు అన్న విషయాన్ని చక్కటి గానం రూపంలో మాకు అందించడం నిజంగా మేము చేసుకున్న ఒక అదృష్టంగా భావిస్తూ, ఇక ప్రాణానికి ఇంద్రియాలకు గల సంబంధం ఏమిటి, మీరు ఏ విధంగా రచించడం జరిగింది ఇందులో చెప్పండి.
ఇప్పుడు మనం ఈ ప్రాణానికి ఇంద్రియాలకు గల సంబంధాన్ని ఒకసారి మనం తెలుసుకుంటే, సమాజంలో ఒక వ్యక్తి మరొక వ్యక్తికి గల సంబంధం, పరివారంతో గల సంబంధం మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది.
గల సంబంధాలు తెలుస్తారు.
ప్రాణమనియడి భర్తకెప్పుడు భార్యలగు ఈ ఇంద్రియమ్ములు భరణయోగ్యుల నేలు వారిని భర్తలుగా విద్వాంసులెంతురు.
<laughs> ఓకే.
ఎవరు పోషించాలనో వారిని పోషిస్తే వాళ్ళు భర్త అట, పోషించేవాడు భర్త అని చెప్పడం అన్నమాట. కాబట్టి ఇక్కడ ప్రాణం భర్త అయితే ఇంద్రియములు భార్యలు, అంటే ఇంద్రియములు పోషింపబడతాయి కాబట్టి అవి భార్యలు అని చాలా చక్కగా మనం చెప్తున్నాం. ఇదే భార్యాభర్తల సంబంధము అది ఏ విధంగా మనకు కుటుంబంలో ఉంటుందో అదేవిధంగా శరీరంలో కూడా భర్త ఒకడు ఏమి కానీ భార్యలు అనేకము అని ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాడు.
సంబంధం గురించి. రైట్.
తర్వాత అధికురాలగు వాణి బృహతి. నిజానికి వాక్కు అనేది బృహతి, బృహతి అని పేరు వాక్కుకు, అంటే మాటకు. భగవంతుడు ఏం చేశాడంటే మనిషిని ప్రత్యేకంగా తయారు చేశాడు. వాక్కు మనస్సు అనే రెండింటిని కలిపి తయారు చేశాడు. ఇతర జంతువులకు ప్రాణికోటికి వాక్కు మనస్సు రెండు లేవు నిజానికి.
లేదు.
ఏమండి నేను ఇక్కడ అయితే వాక్కును ఈ మనస్సును రెండు కలిపి రెండును దేనితో కలిపాడు? ప్రాణంతో కలిపాడు. అది ప్రాణశక్తితో కలిపి ఈ రెండింటిని కలిపి మనిషిని తయారు చేశాడు అని మనకు upanishad చెప్తూ ఉంది.
రైట్.
ఇక్కడ అధికమైంది శరీరంలో గొప్పది వాక్కు, నిజంగా చెప్పాలి అంటే దానికి బృహతి అని పేరు. కానీ వాణికిని భర్త అగుట చేతను, ఈ వాక్కుకు కూడా భర్త ఎవరు? ప్రాణం. కాబట్టి దానికి బృహస్పతి అని పేరు అన్నమాట. అది అంటే ప్రాణానికి ఏమండి, ప్రాణానికి బృహస్పతి అని పేరు. ప్రాణమే కదా బ్రోచెవాణిని, ప్రాణం లేకపోతే వాక్కు కూడా ఏమి పని చెయ్యదు కదా. అది ప్రాణమనగా సామమే గద లోకమంతట ఉన్నదే గద, సామరూపం బెరుగగలిగిన స్వార్థమెక్కడిదండి మనిషికి. సామం అంటే సమానం అన్నమాట. అది ప్రాణం అంటే సమానం, సమదృష్టి కలిగినటువంటిది ప్రాణం అన్నమాట.
ప్రాణం చాలా గొప్పది.
హ్మ్.
అందుకే ప్రాణాన్ని ఆశ్రయించి దేవతలు కూడా అసురుల మీద విజయాన్ని సాధించారు.
హ్మ్.
అందుకే మనిషి బలుసాగు తిన్న ప్రాణాలు కాపాడుకోవడానికి ఏమైనా ఉండాలి అని చెప్తారన్నమాట.
హ్మ్.
ఆకలిగా ఉన్నప్పుడు, ప్రాణం పోతున్నప్పుడు దాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నించాలన్నమాట.
హ్మ్.
ప్రాణాలు ఒట్టిగా విడకూడదు, పోగొట్టుకోకూడదు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి భగవంతుడు మనకి ప్రాణశక్తిని అందుకే ఇచ్చాడు. ప్రాణమే ఉద్గీతమనబడు ఓంకారం, ప్రాణమే ఓంకారం. వాణి గీత ప్రాణమే ప్రాణశక్తికి నిలిచి సర్వము పరమపురుషుని గొలుచుచుండును. అది ప్రాణానికే ఉద్గీతం అని పేరట. ఎందుకంటే ఇది వాక్కుతో కలిసి ఎప్పుడు ఓంకారాన్ని స్మరిస్తూ ఉంటుందట.
హ్మ్.
ఇది చాలా గొప్ప విషయం అన్నమాట. అందుకే మనం ప్రాణాయామం చేసేవాళ్ళం ఓంకారాన్ని ఉచ్చరించాలే అని చెప్పడం ఇక్కడ.
రైట్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏమంటున్నాడంటే, ప్రాణమెప్పుడు వాణితో జతగూడి ఈశుని పాడుచుండును. ప్రాణం వాక్కుతో కలిసి ఒకరికొకరు సహాయం అన్నమాట శరీరం లోపల కూడా.
హ్మ్.
ఇప్పుడు ప్రాణము ఓంకారాన్ని జపించాలి. ఎట్లా జపిస్తుంది అది? వాక్కు సహాయం అన్నమాట.
హ్మ్.
అది చెవితో వినాలి, అన్నిటితో అన్ని ఇంద్రియాలకు అన్నం పెడుతుంది కనుక అన్ని ఇంద్రియాలను ఉపయోగించుకుంటుంది ప్రాణము అని చెప్తున్నాడు మనకు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దేనితో మనం ఉపయోగాన్ని పొందుతామో దానికి అన్నం పెట్టాలి, అదన్నమాట.
ఓకే.
సమాజంలో అంటే ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకూడదు అని చెప్పడం.
హ్మ్. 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 హ్మ్.
స్వర ప్రధానము సామవేదము స్వరమెదానికి ముఖ్య సంపద స్వరమెరింగిన ఋత్విజుండగు స్వరమెరుంగుము స్వరమెరుంగుము. ఆ స్వరజ్ఞానం ఎవరికి ఉన్నది? ప్రాణానికి ఉన్నది. కనుకనే అది ఏం చేస్తుంది? వాక్ సహాయంతో ఓంకారాన్ని జపిస్తున్నది అని చెప్తున్నాడు.
చూపిస్తుంది.
తర్వాత వాణియందు ప్రతిష్ఠితంబై ప్రాణమీషుని బాడుచుండును. అబ్బా, వాణినే సామకు ప్రతిష్ట గదలతురేని ప్రతిష్ట గలుగును ఎవరు. తర్వాత ఈ వాణి అనేది ఈ ప్రాణానికి ప్రతిష్ట కలుగుతుంది. ఏదైనా సరే ప్రతిష్ట అంటే ఉండడం అన్నమాట.
రైట్.
ప్రతిష్ఠింపబడడం అంటే ఒక దాని యందు ఉండడం అన్నమాట.
ఒక దగ్గర ఉండటం.
ఏమి కాబట్టి ఇక్కడ ప్రాణమునందు వాక్కుందా?
హ్మ్.
వాక్కునందు ప్రతిష్ట ఎవరికి ఉంది? వాక్కునందు ప్రాణానికి ప్రతిష్ట ఉంది.
హ్మ్.
కాబట్టి వాక్కునందు ప్రాణానికి ప్రతిష్ట కలిగింది అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకు ప్రతిష్ట కలుగుతుంది అని చెప్తున్నాడు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది ప్రతిష్ట అంటే బాగుగా ఉండుట అన్నమాట.
హ్మ్.
అది తాను విడివిడిగా ఉండలేడు. వాక్కు విడిగా ఉంటే కుదరదు, చెవి విడిగా ఉంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ప్రాణశక్తి చేతనే అవి నడుస్తూ ఉన్నాయి శరీరంలో.
హ్మ్.
కాబట్టి ఇంద్రియాలకు ఒక ఏకీకృతం ఉంది. మనస్సు వీటిని అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, ఇప్పుడు చూడాలన్నా, వినాలన్నా, ఆఘ్రాణించాలన్నా, మాట్లాడాలన్నా ఇదంతా మనస్సే కంట్రోల్ చేస్తుంది. కానీ మనస్సు కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది? ప్రాణం మీదనే ఆధారపడి ఉంటుంది అని ప్రాణానికి ఇంద్రియాలకు ఉన్నటువంటి సంబంధం మనకు ఈ upanishattu చక్కగా చెబుతూ ఉంది.
రైట్. చాలా చాలా చక్కగా వివరించింది. ఇంద్రియాలు నిగ్రహంగా ఉండాలి అని, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి అని మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ మాటలు కూడా మనం వింటూ ఉంటాం నిత్య జీవితంలో, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి అని. మరి ప్రాణం ఇంద్రియానికి గల సంబంధం ఏమిటి? ప్రాణం యొక్క విలువ ఏమిటి? ఇంద్రియాల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఈ విషయాలన్నీ తెలుసు. అసలు ప్రాణం లేకపోతే మనిషి మనుగడే లేదు. మరి ప్రాణం ఏం చెప్తుంది? భగవంతుని యొక్క స్వరూపాన్ని ఏ విధంగా వివరించడం జరిగింది? ఈ విషయాలన్నీ కూడా ఈ ప్రశ్నలో తెలుసుకున్నాం. చాలా చక్కగా వివరించారు Masana Chennapa గారు. తప్పకుండా అందరికీ షేర్ చేయండి ఈ విషయాల్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.